Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. కూడి ఉన్న మీ అందరికీ కూడా వందనాలు. ఆ పరిశుద్ధుడు మరొకసారి ఆయన జీవవాక్యపు వాగ్దానమును మన యొద్దకు నడిపిస్తుండగా ఆ వాక్యమును ధ్యానించుకుంటూ ముందుకెళదాము. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనమును ఈరోజు దేవుడు వాగ్దానముగా ఇస్తున్నాడు. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును అని దేవుడు సెలవిస్తున్నాడు. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును అని దేవుడు చెప్తున్నటువంటి మాట అందుకుంటూ ముందుకెళదాం. అప్పుడు అని అంటున్నాడు. అంటే ఎప్పుడు? ఒక కారణం ఉంది కదా, అది తెలుసుకోవాలి కదా మనం. అందుకని దేవుడు అంటున్నాడు ముందున్న వచనాల్లో, ముందుగా నువ్వు దేవుని ఆశీర్వాదాలు చూడాలంటే నీ స్వబుద్ధిని, నీకు ఆరోగ్యము కలగాలన్నా నీ ఎముకలకు సత్తువ కలగాలన్నా దేవుడు సెలవిస్తున్నటువంటి మాట, నీ దేహానికి ఆరోగ్యమును నువ్వు పొందుకోవాలి, నీ ఎముకలకు సత్తువ కలగాలి అని అంటే అప్పుడు అని అన్న మాటకు అర్థము దేవుడు చెప్తున్నటువంటిది, నీ స్వబుద్ధిని ముందు నువ్వు ఆధారం చేసుకోవద్దు. నేను ప్రార్థన చేస్తే అయిపోతుంది, నేను రేపొచ్చి చేసుకుంటే అయిపోతుంది, ఇంకోసేపటి కూర్చుంటే అయిపోతుంది, ఇప్పుడు నా పని చూసుకొని ఆ తర్వాత దేవుడికి ప్రయారిటీ ఇస్తే అయిపోతుంది అని నీ స్వబుద్ధిని నువ్వు ఆధారం చేసుకుంటే ముఖ్యంగా నీకు కలిగేది నీ దేహానికి అనారోగ్యము మాత్రమే. ఆ తర్వాత అదే నిర్లక్ష్యంతో నువ్వు కొనసాగితే నీ ఎముకలకు సత్తువ కూడా లేకుండా అయిపోతుంది. అందుకే నీ స్వబుద్ధిని నువ్వు ఆధారం చేసుకోవద్దు, సొంత బుద్ధి మీద ఆధారపడద్దు. రెండవది దేవుడు సెలవిస్తున్నాడు, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము అని దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే నీ ప్రవర్తన అంతా ఆయన అధికారానికి, ఆయన అధికారం అంటే ఆయన చిత్తానికి నువ్వు నిన్ను నీవు సమర్పించుకోవాలి. నీ ప్రార్థనలో ప్రార్థన ఉంది అని అంటే ప్రార్థనకు మాత్రమే రావాలి. అంటే ఎందుకు రావాలి? అక్కడున్న జనాలను చూడడానికో లేకుంటే అందరిలో నన్ను నేను మిన్ను మిమ్మును మీరు కనబరుచుకోవడానికో కాదు కదా. మన దేవుడు ఆ స్థలములో ఉన్నాడు, నేను వెళితే, నేను అక్కడ ఉంటే ఆయన చిత్తములో నన్ను ఎలా ఆశీర్వదించాలనో దేవుడు నన్ను దీవిస్తాడు అనని నువ్వు ఒప్పుకున్నప్పుడు నీ ప్రవర్తన మీద నీవు ఆధారపడకుండా అంతటి యందు కూడా ఆయన అధికారమునకు నీవు ఒప్పుకున్నప్పుడు దేవుడు నీ దేహమునకు ఆరోగ్యమును కలుగజేస్తాడు, నీ ఎముకలకు సత్తువ కలుగజేస్తాను అని అంటున్నాడు. తర్వాత ఆయన తర్వాత సెలవిచ్చే మాట, ఆయన యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించాలి, విడిచిపెట్టాలి అని దేవుడు సెలవిస్తున్నాడు. మూడవదిగా ఏమంటున్నాడండి? ఆయన యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించాలి. చెడుతనము అంటే ఏంటిదండి? దేవునికి నచ్చని స్వభావము మనలో ఉంటే దానిని తొలగించుకోవడమే, విడిచిపెట్టడమే అని దేవుడు అంటున్నాడు. అప్పుడు యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును అని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుడు ఏమంటున్నాడు?
నువ్వు ఇతరులను నొప్పించకూడదు, నా ఆత్మ కలిగిన వారిని వేలెత్తి చూపించకూడదు, ఎవరిని విమర్శించకూడదు. నా ప్రవర్ నీ ప్రవర్తన నీ అధికారానికి కాదు, నా అధికారానికి నువ్వు ఒప్పుకొని నాకు అప్పగించుకుంటే నేను ఎవరిని విమర్శించలేదే, నేను ఎవరిని దూషించలేదే, నేను ఎవరిని కొట్టలేదే, నేను ఎవరి ముఖము మీద ఉమ్మి వెయ్యలేదే, ఎవరిని నేను నిందలతో అవమానములతో కించపరచలేదే అని తిరిగి దేవుడు నీతో మాట్లాడితే నువ్వేం జవాబు చెప్పగలవు బ్రదర్? నువ్వేం జవాబు చెప్పగలవండి సహోదరి? నువ్వు ఎలా ఉంటున్నావు? నీ ప్రవర్తన ఏ అధికారానికి అప్పగించుకొని నువ్వు నడిపిస్తున్నావు? వినేది దేవుని వాక్యము, కానీ నీ ప్రవర్తన దుష్ట ప్రవర్తన కలిగి దుష్టుడికి అధికారం ఇచ్చి నువ్వు నడుస్తుంటే నీ ప్రార్థనకు జవాబు ఎక్కడి నుంచి వస్తుంది? నీ కుటుంబంలో ఆశీర్వాదాలు ఎక్కడి నుంచి వస్తాయి? నీ సహోదరి సహోదరుల జీవితం ఎలా కట్టబడుతుంది? నీకు కావాల్సిన దీవెనలు ఎలా నీ ఇంట్లోనికి దిగి వస్తాయి? అడ్డుకట్ట ఆనకట్ట నీకు నీవే వేసుకుంటూ దేవునిలో కొనసాగితే, నీ ప్రవర్తన మీద నీవు ఆధారపడితే దేవుడి కార్యాలు ఎలా చూస్తావు? ఈరోజు నోరుందని మాట్లాడేస్తున్నామేమో, ఈరోజు ఎదుటి వ్యక్తులు లేరులే వాళ్ళ మీద కూడా అభాండాలు వేస్తే ఏం కాదులే అని అన్నట్టు నిలబడుతున్నామేమో. నా దేవుడు నీ ప్రతి మాటకు జవాబు ఇవ్వడానికి ఒక రోజు వస్తున్నాడు. ఆ రోజు సర్వ సృష్టి ముందు నువ్వు ఒప్పుకొని తీరాల్సిందే ఆ సర్వోన్నతిని. భయము భక్తి లేకుంటే ఈరోజు గడిచిపోతుంది, ఇదే రోజులో నిలబడి లేదు, తిరిగి మరొక రోజు వస్తుంది కదా. అదే విధముగా నీ ప్రార్థనకు నీ ప్రవర్తనకు జవాబిచ్చే రోజు కూడా దేవుడి సన్నిధిలో ఒకటి రాబోతుంది. అందుకే అప్పుడు అని మొదలుపెట్టాడు. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును. ఎప్పుడండి? ఎప్పుడు? అందుకే దేవుడు సెలవిస్తూ ఆయన మొదటిగా అనింది, నీ స్వబుద్ధిని నీవు ఆధారం చేసుకోకూడదు మొదటిది. రెండవది, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. మూడవది, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకొని ఈ మూడిటిని నీవు చేసినప్పుడు అప్పుడు దేవుడు ఏమంటున్నాడు? నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయ్యను కలుగును అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇటు ఆశీర్వాదమును అందుకోవాలంటే దేవుడు చెప్పిన పనిని నువ్వు చేయాల్సిందే. నిన్ను నువ్వు సరి చేసుకుని వాక్యము ద్వారా ఈ దినాన్ని మొదలు పెడితే ఆ దేవుడు నీకొచ్చి సంపూర్ణ ఫలమును అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.